చట్ట ప్రకారం ఏం చేయాలంటే పోలీసులకే చెల్లుతుంది.
రైట్.
పోలీ ఏ ఏ పోలీస్ అయినా చట్ట ప్రకారమే చేయాలి, చట్ట ప్రకారమే చేస్తారు, చట్ట ప్రకారమే చేస్తున్నారు.
ఇది మరి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నాడు? ఆయన ఇక ఓసారి ఓసారి మాట్లాడతాడు, ఓసారి మాట్లాడు. ఏదైనా వచ్చిందంటే మీటింగ్లు పెట్టి సభలు పెట్టి ఊగిపోతాడు. ఇటువంటి పేదోని కొట్టినప్పుడు సపోర్ట్ చేయడు. ఇలా మీరు వస్తే ఏంది, ఎవడు పాడైతే ఎవడు ఆ పదవి మీద ఉంటే మాకు వచ్చేది. ఇలా మీరు ముఖ్యమంత్రి అయితే కూడా రేపు ఇంతే ఉండవు, ఇంతే కనబడవచ్చు కదా, ఇదే కర్మ. మరి దళిత సమాజం ఏమనుకుంటుంది? దళితులు ముఖ్యమంత్రి అయితే దళిత ముఖ్యమంత్రి అయితే ఒరగబెడతారని మేము అనుకుంటున్నాం. హోమ్ మినిస్టర్ అయితే గిట్లుండదు, ఇక ముఖ్యమంత్రి అయితే ఇంకా అంతగా ఇంకేమన్నది, పడబెడి తొక్కితే ఏమవుతుంది, ఇళ్ళకి వెళ్ళి గుంజుకొస్తే తప్పేముంది, అలాగే గోల్డ్ వీకేస్తే తప్పేముంది అనే స్థాయికి వచ్చింది. సోషల్ రెస్పాన్స్ మీకుంటే మీరు మీరు ఏ వర్గాల నుంచి పైకి వచ్చారో ఆ వర్గాల మీద మా మేడం ఉంది, మా హోమ్ మినిస్టర్ ఉంది. ఏపీలో సంచలనం సృష్టించినటువంటి కేసులో తన బలం ఎంత ఉందో అంత ప్రతాపం చూపిస్తూ కొట్టిన సిఐ ఎవరో కాదు ఈయననే. అదే మా కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో ఉన్నాడు, ఆ సివిల్ డ్రెస్ గుర్తుపట్టలేదు, వాళ్ళు ఏదో బెదిరించారు. ఇంకో కానిస్టేబుల్ స్ట్రిక్ట్గా డ్యూటీ చేస్తుంటే సంపనీకి పోయిర్రు.
ఐదు సందులో మన కానిస్టేబుల్ వన్ టౌన్లో పనిచేస్తారు చిరంజీవి కానిస్టేబుల్ డ్యూటీ నిమిత్తము స్టేషన్కి వెళ్తా ఉంటే ఒక నలుగురు మన ద్వైతానగర్ వాళ్ళు, కిల్లరు, తర్వాత జాన్ విక్టర్, తర్వాత ఈ షేక్ బాబులాల్, ధూమా రాజేష్, ఈ నలుగురు కలిసి అడ్డాయించి కొట్టడం జరిగింది. కొట్టడము కొట్టిన తర్వాత సివిల్ డ్రెస్లో ఉన్న మనోడు సివిల్ డ్రెస్లో ఉండడం వల్ల అంత ఫస్ట్ పోలీసు అనుకోలేదు. కొట్టిన తర్వాత ఈ పక్కన కిల్లర్ అనే అతను ఆల్రెడీ కిల్లర్ అతనికి తెలుసు. అతను ముందు గంజాయి విషయంలో కోర్టు కానిస్టేబుల్ మనకి ఈ రాజేష్ మన చిరంజీవి అనే కానిస్టేబుల్ కొంచెం బాగా వర్క్ చేస్తాడు. ఆ విషయంలో ఈ నలుగురు ఇబ్బంది పడుతుందని చెప్పేసి అతను సంపాదన ఉద్దేశంతో కత్తితో దాడి చేయబోయారు. కానీ అతను కొంచెం కొంచెం కుర్రోడు కాబట్టి చాకచక్యంగా తప్పించుకున్నారు. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో లింగారావు సెంటర్లో ఈ ముగ్గురు జాన్ విక్టర్, బాబులాల్, రాకేష్ ఈ ముగ్గురు ఉండడం అక్కడ ఉంటే వారి సమాచారం ప్రకారం ఈ ముగ్గురు అరెస్ట్ చేశాను. ఈ కిల్లర్ అనే
ఏపీలో సంచలనం సృష్టించినటువంటి కేసులో నడి రోడ్డు మీద నిలబెట్టి కాళ్ళ మీద బూటు కాళ్ళతో నిలబడి మంచి లాఠీలతోని తన బలం ఎంత ఉందో అంత ప్రతాపం చూపిస్తూ కొట్టిన సిఐ ఎవరో కాదు ఈయననే. ఈ కనబడ్డ ఆయన ఈయననే. ఈయన ఏం మాట్లాడుతున్నాడంటే, అదేదో మా కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో ఉన్నాడు, ఆ సివిల్ డ్రెస్ గుర్తుపట్టలేదు, వాళ్ళు ఏదో బెదిరించారు. ఇంకో కానిస్టేబుల్ స్ట్రిక్ట్గా డ్యూటీ చేస్తుంటే సంపనీకి పోయిర్రు. ఒక కానిస్టేబుల్ స్ట్రిక్ట్గా డ్యూటీ చేస్తుంటే వాళ్ళు సంపనీకి వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ కొట్టినాము, వాళ్ళందరినీ మేము కొట్టినాము, మేము కొట్టింది కరెక్టే, మాకు ప్రభుత్వ అండదండలు బరాబరు ఉన్నాయి అని చెప్పకనే చెప్పిండు. ఏమి చెప్పిండంటే, మా కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో డ్యూటీ చేస్తున్నాం, మామూలుగా ఏదో డ్రెస్ లేకుండా పోయి డ్యూటీ చేస్తూ ఉన్నాడు. ఇంకొక ఆయన డ్యూటీ బాగా చేస్తున్నాడు కాబట్టి ఆయనను చంపాలని అనుకున్నారు వాళ్ళు, కాబట్టి కత్తులు తీసుకొని ఎంటవాడరు అని చెప్పి ఒకటి చెప్తా ఉన్నాడు. సరే, ఆ కత్తులు తీసుకొని ఎంటవాడరు ఏం కథ అనేది కోర్టులో మీరు చూపించాల్సి వస్తే అది ఏమున్నదని ఏం కథ అనేది పక్కన పెడితే, ఇక్కడ ఈ కొట్టిన పోలీసు వాళ్ళది పోలీసు వాళ్ళను సమర్థిస్తూ ఆ రాష్ట్ర హోమ్ మినిస్టర్ మేడం అనిత గారు పోలీసు వాళ్ళు గట్టి కూడా చట్ట ప్రకారమే కొట్టిరు, బాగానే కొట్టిరని ఆమె గారు కూడా మాట్లాడారు. ఎట్లా ఏం మాట్లాడేదని మీకు చూపిస్తాను. అనిత మేడం కూడా మాట్లాడారు.
అంటే నేను ఈ వర్డ్ మా డీజీపీ గారు సిపి గారు ముందు చెప్పాలి, అంటే చెప్పాలో కూడా నాకు తెలియదు, కానీ చట్టాన్ని కంట్రోల్ చేయాల్సింది పోలీసు.
అంటే పోలీసులే
చట్టాన్ని పోలీసులు చేతిలోకి తీసుకోవడం ఏంటి?
అంటే మేడం చట్టాన్ని మీరు యాక్చువల్గా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా తెలివిగా మాట్లాడేవారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా తెలివిగా మాట్లాడేవారు. కానీ మీరు హోమ్ మినిస్టర్ అయిపోయినాక చట్టాన్ని పోలీసులకు చేతిలో తీసుకుపోవడం ఏంటంటే, యాక్చువల్గా మీరన్నది ఏంటంటే పోలీసుల దగ్గర లాఠీలు ఉన్నాయి, పోలీసుల దగ్గర గన్నులు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే అప్పుడు నడి రోడ్ల మీద పెట్టి కాల్చడానికి కాదు, కట్టెలు ఉన్నాయి తోమడానికి కాదు. అంటే మనం ఏం చెప్తున్నామంటే ఇక్కడ మీరు మాట్లాడేటప్పుడు ప్రతిపక్షంలో కూడా చాలా క్లియర్గా మాట్లాడారు. చట్టాన్ని చేతులకు తీసుకోవడం అంటే ఏంది అంటే ఎవరిని పడితే అన్ని పండబెట్టి తొక్కడము, ఇలా పేదోడు ఉంటే ఆయన వెనుక ఎవడు లేడు అనుకుంటే పెట్టి మోపడము, ఆయన ఇంకా ఎవడన్నా ఉన్నాడంటే ఆయనకు వంగి దండాలు పెట్టడము, దీన్ని చట్టాల చేతులకు తీసుకోవడం అంటారు. అదే మినిస్టర్ కొడుకో, అదే ఇప్పుడు మీ కొడుకున్నాడు, కారు డ్రైవింగ్ ర్యాష్ డ్రైవింగ్ చేసిండు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే నీకు బండి ఆపి నీ కొడుకుని నిలబెట్టుకొడితే ఊరుకుంటావాను? అదే ఒక మినిస్టర్ కొడుకులు చాలామంది అడ్డగోలే ర్యాష్ డ్రైవింగ్ చేసి ఎంతో ప్రాణాలు తీసింది చాలామంది. వాళ్ళను బండ్లు ఆపి పోలీసు వాళ్ళు పండబెట్టి రోడ్ల మీద అట్లే కొట్టిరా. చట్టాన్ని చేతులకు తీసుకోవడం ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు ఏమంటారు, వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉన్నాయన్నారు, వాళ్ళు గంజాయి బ్యాచ్ అన్నారు. మీరు అన్నారు గంజాయి బ్యాచ్ అని, కానీ వాళ్ళ ఫాదర్స్ కూడా మాట్లాడిన వీడియోలు మేము చూసినాం. ఒక ఆయన కొడుకు అడ్వకేట్ ఉన్నాడు, ఆయన విజయవాడ కోర్టులో ప్రాక్టీస్ కూడా చేస్తున్నాడు. అంటే అందులో గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే నేనేమంటున్నానంటే మీది ఎట్లా ఉందంటే కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కని ముద్రేయాలి, వాళ్ళని కొట్టాలంటే మీరు ఏం చేయాలి? వీళ్ళు గంజాయి గాళ్ళు, వీళ్ళు దొంగలు, వీళ్ళు పోలీసులను చంపనీకి వచ్చిర్రు. అంటే నేనేమంటున్నానంటే ఒక దళిత బహుజన పే కుటుంబాలకు సంబంధించినటువంటి పేద పిల్లలను సరే వాళ్ళు తప్పు చేసిర్రు చెప్పండి మీరు, మేము మా ఏపీలో నరేంద్ర మోడీ గారు మాకు హక్కు ఇచ్చిండు, మా చంద్రబాబు నాయుడు గారు మాకు హక్కు ఇచ్చారు, మేము కొత్త రాజ్యాంగాన్ని రాసుకున్నాము, వాళ్ళు తప్పు చేస్తే మేము ఇట్లే శిక్షిస్తాము, మా శిక్ష అదే, మా ఏపీ పోలీసుల శిక్ష ఎవడు తప్పు చేసినా నడి రోడ్ల మీద గురినబెట్టి ఈపులు వలగొడతాం, కాళ్ళు వలగొడతాం, ఇంకేమనంటే చేయాల్సింది బహిరంగంగానే చేస్తాము చెప్పేయండి అంటే చెప్పేసిర్రు మీరు. అదే అఫ్ కోర్స్ చెప్పకనే చెప్పిర్రు, అఫ్ కోర్స్ అనిత మేడం చెప్పకనే చెప్పేసిర్రు మీరు. నేనేమంటే మీలాంటి దళిత హోమ్ మినిస్టర్స్ వచ్చినప్పుడు పోలీసులు కంట్రోల్లో ఉంటారు, ఎవరన్నా తప్పుదాడుల్లో తెలిసో తెలియకుండా ఎవరన్నా తప్పుదాడులో పోతే దళితులకు ఒక న్యాయం జరుగుతుంది. వాళ్ళు చదువుకొని ఏదన్నా వాళ్ళకి అవకాశాలు లేకుంటే అవకాశాలు కల్పించి వీళ్ళందరూ ఎవడన్నా దళితులు ఎవడన్నా తప్పు చేసి ఉంటే అందరిని పిలిపించి తాన కూర్చుని పెట్టి ఏంది మీ ప్రాబ్లం అని అడిగి వాళ్ళ యొక్క బతుకులు మారుస్తారేమని మేము అనుకుంటే మీరు చంద్రబాబు నాయుడుకి వాడినట్టే కొంత డబ్బా కొట్టి డోలు కొట్టబడుతుంది. ఏముంది మేడం మరి మీరు చేసింది? ఇలా వాళ్ళు గంజాయి బ్యాచ్ కాబట్టి, వాళ్ళు గతి లేని వాళ్ళు కాబట్టి గంజాయి బ్యాచ్ ఏం చేయాలని అర్థం కాక ఉద్యోగ వస్తే కూడా పీకేసి గంజాయి తిరిగి కూడా తాగి పొరుతున్నారు. ఎందుకంటే వాళ్ళు గతి లేని వాళ్ళు కాబట్టి గంజాయి బ్యాచ్ అయ్యారు. దానికి మీరేం చేసిర్రు? రోడ్డు మీద పెట్టి తోలు తీసిర్రు. దానికి హోమ్ మినిస్టర్గా మీరు సమర్థిస్తూ ఉన్నారు. ఇంకా ఇంతకు మించిన పాలన మాకేం కావాలా? ఇదే గొప్ప. పోలీసులు రోడ్ల మీద కూర్చుని పెట్టి నేనేమంటున్నానంటే ఒకటే మీరు చెప్పండి, ఎవరైనా మీరు సమాధానం చెప్పండి. మీరు మీ పిల్లలు ఎవరైనా తప్పు చేస్తే మీ మినిస్టర్స్ మీ ఎమ్మెల్యేల పిల్లలు తాగి తందనాలైనా, లేదంటే అడ్డగోలే ర్యాష్ డ్రైవింగ్ చేసినా, లేదంటే మోసాలు చేసినా మేము మాము ఇట్లే చేస్తాము, మేము రోడ్డు మీద వండబెట్టి ఇట్లే కాళ్ళు వలగొడతాము, ఈపులు వలగొడతాము, ఇజ్జత్ తీస్తాము. ఇప్పుడు వాళ్ళ రోడ్డు మీద వేసి కొట్టిర్రు, వాళ్ళకి ఏమైనా పరువు ఉంచిరా మీరు? అలా పరువు ఏమైనా ఉంచిరా? నేను ఏమన్నా అంటే వాళ్ళకి దెబ్బలు పడ్డ మంటల కన్నా కాళ్ళు రాడు ఉందో వానికి వాళ్ళ పరువు ఏమైనా ఉందా అంటున్నా. దేశం మొత్తం వైరల్ అయిపోయింది అది. అంటే ఎవడు దొంగ అంటే గుడ్డబాటలోడు దొంగ, ఎవడు దొంగ అంటే గతి లేనివాడు దొంగ. వాడిని దంతం మేము మేము గొప్ప పోలీసులు అని చూపించుకుంటాం, అవతల ఏం చేసింది నడుస్తుంది అన్నట్టు ఉంది మీ పని. ఇది మీ పరిస్థితి. చెప్పండి మేడం.
ఏంటంటే ఒకటండి, నాకు అర్థం కానిది ఏంటంటే తప్పు చేసిన వాడికి కులం ఏంటి, మతం ఏంటి, అదొక్కటే చెప్పండి.
ఒకటి ఏంది మీకు అర్థం కాదు? లేదు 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 లేదు
అది వాళ్ళు గాంజా బ్యాచ్ నిన్న
నేనేమన్నా అదే మేడం గారు దళితురాలు, దళిత హోమ్ మినిస్టర్ ఏమంటుందంటే ఎవడైతే నాకేంది మరి అది ఎప్పుడు ఉపయోగపడుతుంది? రాజకీయాల్లో మేము వాడుకుంటాము, నేను దళితురాలు కాబట్టి నాకు పోస్ట్ ఇవ్వలేదు, కానీ మేము దళితులను కాపాడడానికి రాలేదు, మేము దళితులకు సపోర్ట్ చేయడానికి రాలేదు, మేము ఎవడైతే మాకేంటి, ఎవడైతే మాకేంటి, ఎవడో గోసిగాడు అన్నట్టుంది మేడం. కులితం కులమేంది మతమేంది తప్పు ఎస్ తప్పు ఏంది ఏం నేను ఏమంటున్నానంటే తప్పు చేసింది కదా, ఏ శిక్ష, ఎలాంటి శిక్ష? కొత్తగా కనిపెట్టిరా మీరు? రోడ్ల మీద కుల్లబెట్టి కొట్టేది కొత్తగా కనిపెట్టిరా? లేకుంటే చట్టంలో ఏమన్నా రోడ్ల మీద నిలబెట్టి కొట్టాలని ఏమన్నా ఉందా? వాళ్ళు ఏమన్నా వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉన్నాయి, వాళ్ళు గంజాయి సుధులు ఏం చేసిరు వాళ్ళు? వాళ్ళ మీద రౌడీ షీట్లు ఎందుకు పెట్టారు చెప్పండి? రౌడీ షీట్లు ఎవరు పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెడితే ఏం చేసిరు వాళ్ళు? రేపులు చేసిర్రా, మర్డర్లు చేసిర్రా, లేదంటే ఏం చేసిర్రు అది చెప్తలేరు ఏంది? వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉన్నాయి, వాళ్ళు పొడిసరికి వచ్చారు, మా వాళ్ళు డ్రెస్సులు లేకున్నారు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద వేసి కొట్టినాం. మంచి దర్జాకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు సిఐ, పోలీసు వాళ్ళంతా సమర్థిస్తారు. హోమ్ మినిస్టర్ డబ్బా కొడుతుంది, పవన్ కళ్యాణ్ జేజే అంటున్నాడు, చంద్రబాబు నాయుడు నా ప్రభుత్వం ఇట్టే ఉంటుంది అంటున్నాడు, లోకేష్ తిరిగేలేదు అంటున్నాడు. సో మరి మరి ఎవరిని కొడతారు మీరు? మేము ధనవంతులను కొడతారా, లేకుంటే హయ్యర్ క్యాస్ట్ వాళ్ళని కొడతారా? మీకు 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 దొరికింది ఎవడో ఇక ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఎవడో వాడు చిల్లరగాడు పేదోడు అని ముద్ర వేయాలి దాని చాలని.
మా వాళ్ళు డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు డీజీపీ గారు.
ఏం ప్రెస్ నోట్ చేస్తారమ్మా?
అసలు వాళ్ళ మీద ఎన్ని రౌడీ షీట్స్ ఉన్నాయి అసలు తెనాల్లోని? నాకే కాదండి, మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ
నేనేమంటున్నా అంటే సోషల్ రెస్పాన్స్ మీకుంటే మీరు మీరు ఏ వర్గాల నుంచి పైకి వచ్చారో ఆ వర్గాల మీద మా మేడం ఉంది, మా హోమ్ మినిస్టర్ ఉంది, మాకు ఏదైనా బతుకు మారుస్తుంది, మా జీవితాలు మారుతాయి. ఇలా పోలీసు వాళ్ళు దళిత హోమ్ మినిస్టర్ సమక్షంలో రోడ్ల మీదకి వచ్చి దళితులను తీసుకొచ్చి కాళ్ళు వాళ్ళ కొడితే సపట్లు కొట్టే సమర్థించే స్థాయికి వచ్చింది మీరు. ఇది కదా మాకు ఉరగబెట్టింది మీరు. ఇదే మేడం, ఇలా ఏ హోమ్ మినిస్టర్ కాలబడితే మాకేం వచ్చేది ఉండదు, ఏ కులం వస్తే మాకేం ఒరగబెట్టేది ఉండదు అంటున్నా. ఇలా మీరు వస్తే ఏంది, ఎవడు పాడైతే ఎవడ ఆ పదవి మీద ఉంటే మాకు వచ్చేది. ఇలా మీరు ముఖ్యమంత్రి అయితే కూడా రేపు ఇంతే ఉండవు, ఇంతే కాలపడవచ్చు కదా, ఇదే కర్మ. మరి దళిత సమాజం ఏమనుకుంటుంది, దళితులు ముఖ్యమంత్రి అయితే దళిత ముఖ్యమంత్రి అయితే ఒరగబెడతారని మేము అనుకుంటున్నాం. హోమ్ మినిస్టర్ అయితే గిట్లుండదు, ఇక ముఖ్యమంత్రి అయితే ఇంకా అంతగా ఇంకేమన్నది, పడబెడి తప్పితే ఏమవుతుంది, ఇళ్ళకి వెళ్ళి గుంజుకొస్తే తప్పేముంది, అలాగే గోల్డ్ వీకేస్తే తప్పేముంది అనే స్థాయికి వచ్చింది. నిలబెట్టి నిలబెట్టి మాట్లాడి హోమ్ మినిస్టర్గా ఏందా ఇది, ఏం చేసిరు వాళ్ళు అని చెప్పి వాళ్ళకి భయపెట్టించి ఇది తప్పు, ఇలాంటి జరగదు, చట్టపరంగా తప్పులు చేయొద్దు, ఎవడెవడున్న దళితులు మొత్తం తీసుకొచ్చి పెద్ద జిల్లా మొత్తం పిలిపించి ఒక హాల్ వేసి కూర్చుని మాట్లాడి వాళ్ళ బతుకులు మార్చి వాళ్ళకు లోన్లు ఇప్పించి వాళ్ళ జీవితాలు మారితే వాళ్ళు గంజాయి బ్యాచ్, వాళ్ళ లంగలు, వాళ్ళ దొంగలు రెడీ బజార్లో పెట్టి తంతం, మేము ఇట్లే చేస్తాం అని చెప్తున్నది మేడం.
ఉంది ఒక విలేకరులుగా మీకు కూడా. ఒక్కసారి తెనాలిలో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి, వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఒకసారి చెక్ చేయండి.
ఇది అంటే ఒకటే చెప్తుంది, తెనాలిలోకి వెళ్ళి వాళ్ళు ఎంత క్యారెక్టర్లెస్ గాలో, వాళ్ళు ఎంత దొంగలో, ఎంత మోసగాలో తెలుసుకోండి. అంటే తెనాలిలో దళితుల ఇళ్ళలో పోయి తెలుసుకోండి, ఈ జాతి అంటేనే అట్లుంటుందని చెప్పు చెప్తున్నది మేడం. ఇది కాదు ఇక్కడ మాట్లాడాల్సింది. నేనేమంటున్నా అంటే వాళ్ళను పోయి తెలుసుకునేదా, మీ మీకు ఏం తెచ్చినా చెప్పరాదు. హోమ్ మినిస్టర్ మీరు ఏం తెచ్చుకోరు? హోమ్ మినిస్టర్గా వాళ్ళు వాళ్ళు చేసిన నేరాలు ఏందో చెప్పండి. వాళ్ళు నేరాలు చేస్తే వాళ్ళు బయట ఎందుకు తిరుగుతారు? వాళ్ళు చేసిన నేరాలు ఏంది? వాళ్ళు నేరాలు చేస్తే బయట ఎందుకు తిరుగుతున్నారు? తిరగనిస్తే ఎవరి తప్పు? ఎవరిని పోతు వాళ్ళతో బయట తిరుగుతున్నారు? ఆ నేరాలు ఘోరాలు చేస్తే ఇప్పుడు మీరు నేను ఏమంటున్నా అంటే నేరాలు చేసిరు వాళ్ళు నేరస్తులే, వాళ్ళు చదువుకోలేదు అనుకో, ఆ అడ్వకేట్లు అడ్వకేట్ స్థాయికి ఎదిగిన గ్రాడ్యుయేట్స్ వాళ్ళు అయినా సరే మీరు కొడుతారు లంగలు అంటారు కదా. ఒకవేళ మీరు తప్పులు చేస్తే మీ శిక్ష ఏంది? మీరు ఇచ్చే శిక్ష ఇదేనా? కొత్తగా మార్పు తెచ్చిరా అనేది మేము అడుగుతున్నాం. మీరు సమర్థిస్తే ఓకే, మేమేం కాదట్లేము. నువ్వు ఎందుకు వచ్చినావు, మేము అది చేస్తాం, నేను దింపేస్తాం అంటలేము. మీరు కొత్తగా ఏమైనా కనిపెట్టిరా? కనిపెడితే ఇదేనా, రాజ్యాంగంలో ఇదేమైనా ఉందా అనేది మేము అడుగుతున్నాం. దీనికి ఆన్సర్ చెప్పండి.
యాక్చువల్గా ఒక గంజాయి బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకున్నప్పుడు అంటే ఫర్దర్గా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్
వాయబ్బా, మళ్ళీ అదే అంటది మేడం. నేను ఏమంటున్నానంటే నేను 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 ఒకటి చెప్తున్నా, రాజకీయ రంగంలో కులాన్ని అంటగట్టం, మతాన్ని అంటగట్టం. ఎవరినన్నా ఒక ఎమ్మెల్యే కొడుకునో, ఒక ఎంపీ కొడుకు, ఒక మినిస్టర్ కొడుకునో ఇలా తప్పులు చేసిన వాళ్ళని నేను చూపిస్తా. కుటుంబాన్ని నేను చెప్తున్నా, తప్పులు చేసిన వాళ్ళ పేర్లు మీకు ఇస్తా, లేకపోతే లిస్టు పెడతా, వాట్సాప్ పెడతాం, లేకుంటే వీడియో చేసి పెడతాం. రోడ్డు మీద కొట్టి, నడి రోడ్డు మీద కొట్టి కుంభకోణాలు చేసి పేద ప్రజల కడుపు కొట్టి భూములు దోసుకొని, ఆస్తులు దోసుకొని, డబ్బులు దోసుకొని తిన్న వాళ్ళ పేర్లు చెప్తా నీకు. అలా తీసుకొచ్చి కొట్టిపోయి అట్లే. ఇక ఎవరి దొంగ అంటే దళితుడు దొంగ, ఎవరి దొంగ అంటే గుండమంటోడు దొంగ. మరి ఎవరు అనిపిస్తున్నారు? మా దళిత హోమ్ మినిస్టర్ మా మమ్మల్ని అంటుంది. ఏం చేయాలి? ఇంత కాడికి వచ్చింది మా పరిస్థితి.
ఎలా వర్క్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించాలి. ఇదే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు అంటారు,
యాక్షన్ తీసుకుంటే ఇట్లా అంటారు.
ఇదే ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడతారు.
అట్లా అన్నారు కాబట్టి నడి రోడ్ల మీద వేసి కొడతాం.
నేనేమంటానంటే కొంత పని మా డిపార్ట్మెంట్ చేసుకునే వాళ్ళు.
అది
అలాగని ఇప్పుడు అమాయకులు ఎవరిని కూడా
అట్లా అమ్మ అమాయకులు మేము కొట్టలే కదా. మా పోలీసులను పని చేసుకునియండి మీరు. వాళ్ళు పని కాళ్ళ మీదనైనా కొడతారు, రాళ్ళు కొడతారు, లోపల పోయినాక ఎట్లైనా కొడతారు వాళ్ళు. కానీ బహిరంగంగానైనా కొడతాం. వాళ్ళు పరువు వచ్చి అతలోడు తప్పు చేసి వాడు ఉరి పెట్టుకొని సచ్చే వరకు కొడతాం మేము. వాయబ్బో, మరి సరే మీ ఇష్టం మేడం, మీరు ఏది కొట్టినా మీరు అధికారంలో ఉన్నారు. మీ చంద్రబాబు నాయుడు ప్రపంచంలో అది మీరే, మొత్తం మీరే. వాళ్ళు ఎట్లా చెప్తే మీరు అట్లా చేసుకోండి, మీ ఇష్టం. ఇట్టే కొట్టని అదే అదే ఆ సందేశం ఇవ్వండి. మేమేం అంటలేము, మేము ఎదురు తిరిగే స్థాయి కాదు. మేము అడుగుతున్నాం, అయ్యో ఇట్లుంటుందా, ఇదా పరిస్థితి, ఇట్లా ఇట్లుంటుందా అన్నది అడుగుతున్నాం మేము. మీరు చెప్పేది కూడా అదే అనిపిస్తుంది. మా పోలీసు వాళ్ళు కరెక్ట్ ఇప్పుడు అంటే చూడు చట్టం ప్రకారమే చేసినాం అంట చూడుగా. చెప్పండి మేడం.
పడితే ఇప్పుడు నేను ఒకటే మాట్లాడుతున్నానండి. ఇప్పుడు ఎక్స్ సీఎం ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతున్నారు, ట్వీట్లో ఏదో పెడుతున్నారు, రేపు కూడా వస్తారు అంటున్నారు.
ఏదేదో మాట్లాడు.
నేను నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి, డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద రెక్కలు విడిచి చొక్కా ఇప్పి కొట్టిన సందర్భం
నేను ఏమంటారు అంటే డాక్టర్ సుధాకర్ను మాస్క్ అడిగిండు, ప్రభుత్వాన్ని నిలదీసిండు. ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి శుద్ధ తప్పు చేసిండు. దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడ్డది, జగన్మోహన్ రెడ్డిని ఓడించింది. మీరు సుధాకర్ విషయంలో మీరు కూడా అనేక సార్లు మాట్లాడారు. అంటే మీరు డాక్టర్ సుధాకర్ మీద జరిగినప్పుడు మీరు ప్రభుత్వాన్ని విమర్శించారు. కానీ మీరు నడి రోడ్డు మీద మీ పోలీసు వాళ్ళు వచ్చి పిల్లలను పట్టుకొని, ఎదిగే పిల్లలను పట్టుకొని ఇప్పుడు గంజాయి బ్యాచ్ అని, తాగుబోతులని, రౌడీ షీట్లు అని చెప్పి పేరేసి పేద పిల్లలు పట్టుకొని రోడ్ల మీద పెట్టి కాళ్ళు చేతులు ముఖాలు వలగొడుతుంటే మేము అడిగితే మీరు అడగొద్దంటారా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పరామర్శించలేకపోతే వాడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆడలేకనే దొంగలేక అని నేను ఏమంటానంటే ఏదైనా కానీ మీరు ప్రశ్నించారు, జగన్మోహన్ రెడ్డి తప్పు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి చక్కగా చేసిండు, జగన్మోహన్ రెడ్డి డాక్టర్ సుధాకర్ని కొట్టింది దాన్ని సమర్థిస్తలేం, జగన్మోహన్ రెడ్డి కూడా తప్పే, అట్లా కొట్టడం తప్పే, అందుకని ఆయన ఓడించారు కదా. మరి మీరు మీరేం నేర్చుకున్నారు? ఆయన డాక్టర్ సుధాకర్ కొట్టేవాడు మీరు బాగా ప్రశ్నించారు కదా, మీ పార్టీ పార్టీ స్పందించింది కదా, మరి మీరు మీరు చేసింది ఏంది?
మర్చిపోయారా? మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి?
మీరు మాట్లాడారుగా, ఆయన మాట్లాడలేదు.
ఆ రోజు అయితే బాగా స్వేచ్ఛ కోరుకున్నారు.
మీరు నేనేమంటున్నా అంటే ఆ రోజు మీరు మాట్లాడి ఈ రోజు మీరు మీరు సమర్థిస్తారు.
ఆ రోజు అయితే
రాజకీయం అంటే ఆ రోజు ఆయన మాట్లాడలేదు, ఈ రోజు ఆయన మాట్లాడుతున్నాడు అంటే ఇదే రాజకీయం అన్నట్టు.
బీజేపీ ఆఫీస్ కి పక్కనే ఉన్న మా సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకి బీపీ వచ్చింది అని.
రైట్. ఇప్పుడు ఏమంటుందంటే మేడం ఏమంటుందంటే మా కార్యకర్తలకు బీపీ వచ్చిందని జగన్మోహన్ రెడ్డి తప్పు చేసిండు కాబట్టి మేము అట్టే చేస్తాం.
ఇవన్నీ
మేము ఎవరిని చేస్తాం? దళితులు ఎవడని ఉంటే ఎక్కువ మాట్లాడారనుకో, వాళ్ళ మీద తప్పులు చేసిరనుకో, నడి రోళ్ళ పట్టుకొచ్చి పది మంది మీద వీడియోలు తీసి కాళ్ళు మొత్తం పలగొట్టి వాళ్ళని కేసులు పెట్టి లోపటేస్తాం, మేము ఇంతే అని మేడం చెప్పి చేయండి అంటున్నా. ఓకే, మీ ప్రభుత్వాన్ని అడిగే నాలుగు కూడా అంటున్నా, చేసుకోండి. చెప్ప
ఎక్స్ సీఎం మాట్లాడిన మాటలే కదా. మేము వెళ్తే మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారే. మరి పులివెందుల నియోజకవర్గంలో నాలుగు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు?
అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ తప్పులు చేసిండు కాబట్టి మేము ఇప్పుడు చేస్తాం. ఆయన అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడాలి? మేము ఇట్లా చేస్తాం. ఆయన కేసులు పెడితే నీ మీద పెట్టిండేమో, రాజకీయ కక్షలు తీసుకున్నాడు. కానీ మామూలు పిల్లలు అయితే పోయి తనలే కదా ఆయన. పేదల దళితుల ఇళ్ళకి పోయి దొరికి కొట్టలే కదా రోడ్డు మీకు తీసుకొచ్చి. మీ లేక పేదోన్ని వర్ర రోడ్డు.
ఈరోజు రాజకీయ లబ్ధి గురించి కులాల్ని మతాల్ని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడి ఇంటికి, అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి.
అబ్బా గంజాయి ప్యాచి, ఇది మేడం చెప్పాల్సింది. అర్థమైంది కదా మనకు. ఏ పోలీస్ అయినా చట్ట ప్రకారమే చేయాలి, చట్ట ప్రకారమే చేస్తారు, చట్ట ప్రకారమే మా వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. బా ఇది ముఖ్యంగా ఏం మార్పు లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళ వాళ్ళు ఆడింది ఆట పాడింది పాటలే ఉంది. ఏపీ ప్రభుత్వం నడుస్తుంది తప్ప ఏం లేదు. మరి నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడో, మరి ఏం కథ జరుగుతుందో, మరి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నాడో, ఆయన ఇక ఓసారి ఓసారి మాట్లాడతాడు, ఓసారి మాట్లాడు. ఏదైనా వచ్చిందంటే మీటింగ్లు పెట్టి సభలు పెట్టి ఊగిపోతాడు. ఇటువంటి పేదోని కొట్టినప్పుడు సపోర్ట్ చేయడు. ఈ వీళ్ళ కోసమే ఈ పేదోళ్ళు ఆ ఏపీలో ఉన్న సగం మంది ఆ హీరోల అభిమానుల బ్యానర్లు కట్టడానికే ఆ కరెంటు షాకులు కొట్టి కింద పడి నీళ్ళు కొట్టుకుపోయి ఆ కింద పడి చచ్చిపోయిన వాళ్ళే ఎక్కువ. అంతా ఆగం పంచకంతలు. ఇలా చట్టాన్ని చేతులకు తీసుకోవడం అంటే ఇక రోడ్ల మీద వేసి కొట్టడం అంటే దాన్ని సమర్థించుకుంటున్నటువంటి హోమ్ మినిస్టర్, పోలీసులు వాళ్ళందరూ వాళ్ళ ఇష్టం. మరి మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, కొట్టండి. ప్రజలు ఏందో వాళ్ళు ఏందో వాళ్ళు తెలుసుకుంటారు. Thank you very much. Video చూసిన మీ అందరికీ. చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి షేర్ చేసి ప్రజలకు పంపాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you.